అండి. దేవి నవరాత్రులు రెండవ రోజు అమ్మవారు గాయత్రి దేవతగా మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు చీరని కట్టుకొని ఇలాగైతే రెడీ అయిపోయాను. ఇంకా ముందు రోజు పీఠాన్ని పెట్టుకున్న తర్వాత మామూలుగా ముందు రోజు పీఠం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే చెప్పాను కదా. అదేవిధంగా మరుసటి రోజు పీఠం పైన ఇలా దీపపు కుందులు, తర్వాత పంచపాత్ర, మనము నిమ్మకాయలు పెట్టి ఉంటాం చూసారా ఆ ప్లేటు, తర్వాత ప్రసాదం గిన్నె అయితే మనము తీసి అందరికీ ప్రసాదం అయితే పెడతాము. ఇంకా వీటిని మాత్రము మనము శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పీఠము ఏవి కదపనవసరం అవసరం లేదు. ఇంకా పీట పైన ఉన్న పువ్వులు, వాడిపోయిన పువ్వులు, తమలపాకులు ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇవి తీసిన వాటిని అన్నిటిని మనము చెట్లలో వేసుకోవాలి. ఇంకా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు, ఇంకా పాతగా చూసేవాళ్ళు, ఎప్పుడూ చూసేవాళ్ళు కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఇంకా ఇలాగైతే పీఠము సులువుగా ఇంకా ఏది అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా వీటినన్నిటినీ క్లీన్ చేసుకొని వచ్చి చక్కగా తులసి మళ్ళీ బొట్లు పెట్టి అలంకరణ చేసి కొత్త నిమ్మకాయలను పెట్టి ఇంకా పీఠం దగ్గర చక్కగా మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవడమే. ఈరోజు పూజ చేస్తుంటే హారతిస్తుంటే అమ్మవారు ఎంత అద్భుతంగా కనిపించిందో అసలు. అమ్మవారిని చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. మీకు కూడా చూడాలనిపిస్తే తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి. నా రెండు కళ్ళు అసలు సరిపోలేదు, అంత అద్భుతంగా అనిపించింది అమ్మవారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకోసమంటే మనము పూజలు చేసినప్పుడు ఒక మంచి వైబ్రేషన్ అనేది మనకి కలుగుతూ ఉంటుంది. అంటే మనము ఏదైనా స్తోత్ర పారాయణం చేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా పూజ చేసినప్పుడు కానీ ఒక వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి వైబ్రేషన్సే వచ్చాయి. చాలా బాగా అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా నా అదృష్టమనే అనుకోవాలి. ఎందుకంటే నేను ఎలాగ చేసుకోవాలి, నేను ఇలా చేసుకోవాలనుకుంటున్నాను, ఇలా పూజించాలనుకుంటున్నాను అని ఏ అమ్మవారిని అనుకున్నా సరే అమ్మవారు యథాశక్తిగా ముందు మామూలుగా మొదలు పెట్టుకుంటాను. ఇంకా మొదలు పెట్టుకున్నది ఎలాగవుతుందంటే ఆమె అన్నీ సమకూరుస్తుంది, అన్నీ యథాశక్తిగా, అంటే ఎటువంటి ఖర్చులు పెట్టకుండా, ఆర్భాటాలకు పోకుండా, నాకు ఉన్న దాంట్లో. అంటే మనకి ఎలాగంటే మిడిల్ క్లాస్లో ఉన్నాము, చాలా ఖర్చులు ఉంటాయి, ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. ఉన్నంతలో హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ప్రతిదాన్ని ఆచితూచి పెట్టాలి. పూజలు వ్రతాలని కూడా ఆచితూచి చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఎలాగంటే అండి, ఈ పూజలు వ్రతాలు నోములకైతే అసలు ఎటువంటి ఖర్చులు పెట్టాల్సిన అవసరమే లేదు. పీఠం విషయానికే చూడండి, చక్కగా రోజు పూసే పువ్వులు తీసుకొచ్చుకుంటాను.
ఇంక ఇంటి ముందట చెట్ల దగ్గర తమలపాకులు దొరుకుతాయి. తర్వాత నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు ఒకటి తీసుకొచ్చుకుంటాను. ఇంకా ప్రతిరోజు నైవేద్యం యథాశక్తిగా మనకి ఈ దేవి నవరాత్రులు అన్నప్రసాదాలే పెడుతూ ఉంటాము. ఇంకా మనం ఎలాగో వంట చేసేటప్పుడు ఒక ప్రసాదాన్ని వండి పెట్టుకుంటాను. వీలైనప్పుడు కొబ్బరికాయలు తీసుకొచ్చి కొబ్బరికాయలు కొట్టుకోవడము. అంటే ప్రతిరోజు ఇలాగే చెయ్యాలి, ఇలాగే పెట్టాలి, ఇదే చెయ్యాలి, ఇదే పెట్టాలి అనేది నేను అసలు అలా కాదు. నేను ఆలోచించేది ఎలాగ ఆలోచిస్తానంటే శ్రద్ధ భక్తి అనేది ముఖ్యము. అంటే అలాగ శ్రద్ధ భక్తితో మనము పూజ చేస్తే తప్పకుండా, అంటే మనకి శక్తి లేదు, మనకి ఎక్కువ శక్తి లేదు, పెట్టేంత శక్తి లేదు, అయినా సరే చేయాలనే మనకి సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఉన్నప్పుడు అమ్మవారు ఎలాగంటే ఆ సంకల్పము గొప్పదైతే తనే మనతో అన్నీ చేపించుకుంటుందండి. పూజల విషయాల్లో మాత్రం ఇలాగే ఉండండి. మన సంకల్పం ఎలాగ ఉండాలంటే దృఢంగా ఉండాలి. మనం ఆరాధించే విధానము భక్తితో ఉండాలి. అప్పుడే భగవంతుడు అనేవాడు మనకి సహకరిస్తాడు. అసలు ఎలాగంటే తను చక్కగా చేపించుకుంటారు. నాకైతే అలాగేనండి. ఇంట్లో ఎలాగున్నా పూజా మందిరం కలకలలాడేలాగా చూసుకుంటాను. యథాశక్తిగా పసుపు కుంకుమలు, పుష్పం పత్రం ఫలం తోయం భగవంతుడు అడిగేది భక్తి. ఇంక ఇంతకు మించి భగవంతుడు ఏవి అడుగును. మనము నీళ్ళు నైవేద్యం పెట్టినా కూడా స్వీకరిస్తాడు. అమ్మవారి దగ్గర అయినా సరే మనకి అవకాశం లేదని అనుకోండి, అటుకులు బెల్లము, ఒక బెల్లం ముక్కు ఉండదా ఇంట్లో, ఒక చక్కెర పలుకులు ఉండవా, అవే పాలుంటాయి కదా. సరే స్నానం చేసి వండుతాము, వంట చేసుకుంటాం కదా, అన్నము మనం ఏదైతే వండుతామో అదే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసుకోవడం కాకుండా భక్తి ప్రధానము, చేయాలనే సంకల్పము ప్రధానము. వీటిని చూసుకుంటే మనకి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అంటే ఎలాగంటే ఏదో ఆశించి కాదు, నా జీవితం బాగుండాలి అనుకోవడంలో అసలు ఎటువంటి తప్పు లేదు. జీవితం బాగుండాలి, ఉన్నంత వరకు అన్నీ చూడాలి. ఇప్పుడు యథాశక్తిగా మాకు మా స్తోమతకు తగ్గట్టుగా అన్నీ సమకూర్చి పెట్టు అని కోరుకోవాలి. అలాగే కోరుకుంటానండి నేను. అంటే ఇప్పుడు ఎలాగంటే మనకి ఇల్లు కావాలనుకుంటే కోట్లు కావాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే తక్కువలో కూడా ఒక చిన్న పూరి గుడిసె కావాలని కోరుకోవడంలో తప్పేముంది? అదైతే మనకి తాహతకు మించందైతే కాదు కదా. మన ఆలోచనలు ఎలాగుండాలంటే మన ఆలోచనలు మన తాహతకు తగ్గట్టుగా ఉండి భగవంతుణ్ణి గనక మనము సేవిస్తే తప్పకుండా మనం ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే మనకు అవసరాలు ఉన్నాయో అవన్నీ దేవుడు తీరుస్తాడు. ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఎలాగుంటాడంటే మన తా మన స్తోమత ఏంటి, మన భక్తి ఏంటి, మనం ఎలా నడుస్తున్నామో, మనం ఏ పద్ధతిని పా మనం చేస్తున్నామో అదే మనకిస్తాడు. అలాగా అమ్మవారు కూడా అంతేనండి. నేను చేసుకోవాలని చాలా ఇష్టము, చాలా సంకల్పము. అసలు చేసుకోగలుగుతానా లేదా, ఇలాగ పో ఇలాగ పీట పెట్టుకొని ఇలాగ అమ్మవారిని ఆరాధిస్తానా లేదా అనేది ఉండేది. కానీ మొదలుపెట్టినప్పుడు చాలా సులువుగా కష్టతరం లేకుండా మొదలుపెట్టాను. అలా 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 మెల్లమెల్లగా ఆమె నాతో ఈ పీఠం పెట్టుకునే అవకాశము కల్పించింది. ఇంకా శ్రద్ధగా చేసుకోవాలని ఉంటుంది, ఇంకా ప్రశాంతంగా చేసుకోవాలనిపిస్తుంది.
ఇంకా వీలైతే ఇంకా కొద్దిగా శక్తి ఇవ్వాలి, ఇస్తే ఇంకా కొద్దిగా ఆమెకి ప్రసాదాలు ఇంకొన్ని వండి పెట్టడం, ఇంకొన్ని చేయడము చేయాలని అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పరమాన్నం చేశానండి. చక్కెర ఉన్ను కొద్దిగా బెల్లం వేసి అన్నంలో పాలు, నెయ్యి, ఇంకా జీడిపప్పులు, కిస్మిస్లు వేసి అయితే ఇదైతే నైవేద్యంగా చేశాను. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే ఎక్కువగా పెట్టుకోను నాకు, ఎందుకంటే టైంని బట్టి చేసుకుంటానండి, యథాశక్తిగా వీలుని బట్టి. ఇంకా ఒక ప్రసాదం ఒక ప్రసాదం వండుతాను. ఇంకా ఉదయాన్నే ఈ ప్రసాదము నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ సాయంకాలము ఏదైనా అటుకులు బెల్లము, బెల్లము, పాలు, కొబ్బరికాయ, ఏ పండ్లు ఏదో ఒకటి పెట్టుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్న నైవేద్యాలు వండుకోవడం, సాయంత్రం వండుకోవడం, ఇలా చేయాలి అలా చేయాలి అని పెట్టుకోను. ముఖ్యంగా ఆమె దగ్గర కూర్చొని ప్రశాంతంగా పూజను ఎలా చేసుకోగలుగుతాను, ఎలాగ ఆరాధించగలుగుతాను అనేదే నాకు ఎక్కువగా ఉంటుంది. ఇంకా యథాశక్తిగా ఈరోజు గాయత్రి దేవత కాబట్టి ఇంకా ఆమె కళలకు అధిపతి గాయత్రీదేవి. ఆ గాయత్రీదేవి యొక్క ఆశీస్సులు ఉంటే ఇంట్లో పిల్లలకి జ్ఞానం సిద్ధిస్తుంది, మనకి కూడా జ్ఞానము సిద్ధిస్తుంది, జ్ఞానంతో సంపద వస్తుంది. సకల కళలకు అధిపతి అయిన ఆ గాయత్రీ దేవతను ఆరాధించడము, ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్, ఇలాగ మనము మంత్రోచ్చరణ చేసుకుంటూ, లేకపోతే గాయత్రి నామాలు అష్టోత్తర నామాలు ఉంటే ఆ నామాలను చదువుకుంటూ, లేకుంటే ఓం నమ్మ నమో గాయత్రి దేవతాయే నమో నమః అని ఎలాగ వీలైతే అలాగ యథాశక్తిగా మనకి ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని చదువుకుంటూ, ఆవాహన చెప్పాను కదా ముందు వీడియోలో, ఆవాహన చేసుకోవడము. ఫస్ట్ గణపతికి గణపతిని ఒక రెండు నిమిషాలు గణపతిని పూజ చేసుకొని, గణపతికి మామూలుగా గణపతి అంటే నేను పోక పెట్టుకుంటానండి. అమ్మవారిని మనము పసుపు గౌరమ్మ చేసి పెట్టుకున్నాం కదా గౌరీ దేవతని, ఇంకా ఆ పోక ఉన్న ఒకటి ఇంకా నల్లవక్క పెడతాను. నల్లవక్క లక్ష్మీ దేవతకు ప్రతీకగా పెడతాను. ఇంకా అలా నల్లవక్క పెట్టుకొని ఇంకా ఈ రెండు మనకి పసుపు కొమ్ము దగ్గరనే, పసుపు గౌరమ్మ దగ్గరనే ఉంటాయి. ఇంకా వీటికి గణపతిగా భావించి పూజ చేసుకున్న తర్వాత ఇంకా అష్టోత్తర నామావళి పూజ అయితే చేసుకుంటాను. ఒకవేళ నాకు మంత్రాలు సరిగ్గా చదవడము ఇబ్బందిగా అనిపించినప్పుడు ఏ దేవత స్వరూపం అయితే ఉంటుందో ఆ దేవత స్వరూపం యొక్క నామాన్ని చదువుకుంటాను. ఇంకా కుంకుమార్చన శ్రీమాత్రే నమః అని చదువుకుంటాను. ఇంకా తర్వాత యథావిధిగా దుర్గా నవరాత్రులు కాబట్టి తర్వాత ఇంకా కుంకుమార్చన కుంకుమార్చన చేసే చేసేటప్పుడు దుర్గాదేవిని తలుచుకొని ఇంకా కుంకుమార్చన చేసి ఇలాగ నైవేద్యం నివేదన చేసి ఇంకా హారతి ఇచ్చి ఇలాగైతే పూజ చాలా అద్భుతంగా జరిగిందండి. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. హారతి ఇచ్చేటప్పుడు ఆ అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇంకా ఎందుకంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినప్పుడు, ఆ తన్మయత్వంతో మనం పూజ చేసుకున్నప్పుడు అలాంటివి వచ్చినప్పుడు చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. నాకు అలాగే అనిపించిందండి. ఇంకా మనము భక్తితో చేస్తున్నాము అని అని అనిపించుకోవడం అంటే అని అనా అంటే గొప్ప అని కాదు, అలా చేసినప్పుడు ఆ ఫీలింగ్, ఆ వైబ్రేషన్స్ ఉంటాయి చూస్తారా, అవి తన్మయత్వంతో వచ్చేటివి చాలా అద్భుతమైన శక్తిని మనకి ప్రదాసి ప్ర ప్రసాదిస్తాయి. అంటే ఈ దేవి నవరాత్రుల్లో ఎలాగంటే మనము శక్తి స్వరూపాలు, ఈ శక్తి స్వరూపాలను మనము ఆరాధించడం ద్వారా మన ఇంటికి మనము మనము కూడా శక్తి స్వరూపాలమే. జ్ఞానదేవతగా, అన్నపూర్ణాదేవిగా, సరస్వతీ దేవతగా, లక్ష్మీదేవిగా, ప్రతి ఒక్క దేవతగా మనని కొలుచుకోవాలి. మనం ఇంట్లో అలాగ ఉండాలి. ఈ దేవి నవరాత్రులకు ప్రతీక ఏంటంటే ఇంట్లో తొమ్మిది దేవ దేవతామూర్తులను ఆరాధిస్తాము. ఆ తొమ్మిది దేవతలును మనము కొలువై ఉండాలి, మన మనలో కొలువై ఉంచుకోవాలి. అమ్మని పూజించడం అంటే ఏదో మంత్రాలు చదవడం కాదు, ఆమె యొక్క శక్తి ఏంటో తెలుసుకోవాలి. ఆ శక్తిని అన్నపూర్ణాదేవిని పూజిస్తున్నామంటే మనము అన్నపూర్ణాదేవిగా ఉండాలి ఇంట్లో. గాయత్రి మాతను పూజిస్తున్నామంటే సకల కళలకు అధిపతి అయిన గాయత్రి మాత అద్భుతమైన ఇల్లు కలకలలాడుతూ మనం ఎలాగైతే కలలకు కలను కలకలలాడుతూ ఉంటామో అదే కళ. అలాగ ప్రతి దేవత ఆరాధన ఏంటంటే మనకు ఈ దేవి నవరాత్రులో తెలియజేసేది మనము నడిచే నడవడిని మార్చుకోవడం కోసమే. ఆ నడవడి ఎలాగుండాలంటే అద్భుతంగా ఉండాలి. ఇంక ఇలాగైతే యథాశక్తిగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఈరోజు అయితే పిల్లలు కొంచెం లేటుగా వచ్చారు, ఇంకా అది వీడియో అయితే తీయలేదు పిల్లలకు. ఇంకా తర్వాత కింద ఓనర్ ఆంటీ వాళ్ళు ఉంటారు, బ్రాహ్మణులు వాళ్ళు, వాళ్ళకైతే నేను ఇంకా పసుపు కుంకుమలు పెట్టి నా ప్రసాదం అయితే ఇచ్చి వస్తాను. ఇంక ఇలా చేసుకుంటానండి. ఇంక ఇలాగైతే అద్భుతం అద్భుతమై అమ్మవారిని అలా పూజ చేసుకుంటే శక్తి స్వరూపణిగా ఆ శక్తిగా ఎంత అద్భుతంగా అనిపించింది అంటే అంత అద్భుతంగా అనిపించింది. ఇంకా చూశారు కదా, ఇలాగ నిమ్మకాయలకు కూడా కుంకుమార్చన చేసి ఇంకా మనము యథాశక్తిగా చాలా బాగా చేసుకోవాలండి. ఇంకా రోజు ఇలాగా నిత్య దీపారాధన చేసుకొని ఇంకా ఫోటోలకి పువ్వులు మార్చుకోవడము అన్నీ యథావిధిగా చేసుకొని ఇంక ఇలాగ నాకు ఈ అదృష్టం ఏంటంటే ఈ ఇంట్లో ఇలా పీట పెట్టుకోవడానికి సపరేట్గా ఒక రూమ్ లాగా ఉండడము చాలా అదృష్టము. ఇంకా నాకు అదే అనిపించింది, అమ్మవారి నా దేవి నవరాత్రులు కానీ పూజలు బాగా చేసుకుంటున్నాను అని అనుకున్నందుకు నాకు ఈ ఇల్లును ప్రసాదించిందనే అనుకుంటాను నేనైతే. మళ్ళీ సాయంకాలము ఇంక ఇలాగా పూజ అయితే పూజ చేసుకుంటాను అన్నమాట. ఇంకా దీపము మనము పీఠం పెట్టినప్పుడు మనకి సాయంకాలము ఉదయము సాయంకాలము దీపం పెట్టుకోవడము, నైవేద్యం పెట్టుకోవడము యథాశక్తిగా. ఇంకా ఈరోజు సాయంకాలము నారికేల నైవేద్యము అంటే కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంకా ఇలాగైతే పూజ అయితే చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇంకా ఆ హారతి ఇస్తున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది. ఇంకా సాయంకాలం అయిపోయింది కాబట్టి తులసికోట దగ్గర కూడా పూజ చేసుకొని తులసి పూజను కూడా రోజు నిత్యం చేసుకోండి అని చాలా వీడియోస్లలో చెప్తూ ఉంటాను. ఇంకా మనకి మన ఇంటికి ఎలాగంటే రక్ష, శ్రీరామ రక్ష ఆ తులసి మాత. మనకి మనము ఎదురుగానే తులసి మాతని ప్రతిరోజు ప్రతినిత్యం చూస్తే అంత శుభమే జరుగుతుంది. ఇంకా అది తూర్పు గుమ్మం కాబట్టి నేను ఎప్పుడు తూర్పు గుమ్మానికి ఎదురుగానే పెట్టుకుంటానన్నమాట తులసి మాతని. ఉదయాన్నే తలుపు తెరవంగానే అమ్మవారు కనిపించాలి, ఆమెకి నమస్కారం చేసుకోవాలి. ఇంకా అదే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. తర్వాత ఇంకా గాయత్రీదేవి మళ్ళీ అష్టోత్తరాలు చదువుకొని యథాశక్తిగా సాయంకాలము పూజ చేసుకోవడము, సాయంకాలము పూలు పెట్టుకోవడము, సాయంకాలము కుంకుమార్చన చేసుకోవడము, ఉదయం కుంకుమార్చన చేసుకోవడం, ఇంతకంటే అదృష్టం ఏంటి అని అనిపిస్తుందండి. ఎందుకోసం అంటే గుళ్ళు గోపురాలకి వెళ్ళినప్పుడు ఆ నలుగురితో నారాయణ అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇంట్లో ఇలా ప్రశాంతంగా అసలు ఎంత ఇల్లే గుడి దేవాలయంలాగా అనిపిస్తుందండి. తొమ్మిది రోజులు ఇంట్లో ఎలాగ అనిపిస్తుంది అంటే ఒక దేవాలయం లాగా ఇల్లు కనబడుతుంది. ఇంక ఇలాగా నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వీడియో చాలామంది పూర్తి వరకు చూస్తున్నారు. చూసేవాళ్ళు తప్పకుండా మీ అభిప్రాయాలనైతే నాకు తప్పకుండా తెలియజేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా సాయంకాలం ఉపవాసము అయితే చేస్తానండి. నేను సాయంకాలం ఏమి తినను. ఇంకా ఇలాగ నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ పిల్లలకి ప్రసాదం పెట్టి ఇంకా అలాగైతే ఈరోజు అద్భుతంగా గాయత్రి దేవతనైతే ఆరాధించానండి. చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. మనం చేసే అంటే మనం మనసుతో చేసినప్పుడు ఏదైనా చిన్నగా అంటే మనకి అది తన్మయత్వంతో చేసినప్పుడు, మనసుతో చేసినప్పుడు ప్రతిదీ అద్భుతంగా అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తాయి. నాకు ఇది చాలా అదృష్టం అండి. ఎందుకంటే అదృష్టమే మరి నేను ఇలాగా నవరాత్రులు చేసుకొని ఇలాగ అమ్మవారిని ఆరాధిస్తాను అని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇష్టము, ఆ ఇష్టము ఉన్నప్పుడు, ఆ తపన తాపత్రయం ఉన్నప్పుడు ఇంకా అలాగా అదృష్టాన్ని అయితే కల్పించింది. రుద్రాక్ష పూలతో అయితే అర్చన చేసుకున్నాను. మళ్ళీ మందార పూలు రుద్రాక్ష పూలతో అర్చన చేసుకున్నాను. ఇంకా చాలా సువాసన భరితంగా అనిపిస్తుందండి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. పీట దగ్గర కూర్చుంటే అసలు అక్కడి నుంచి వెళ్ళి కదలని అనిపించదు, అంత అద్భుతంగా అయితే అనిపిస్తుంది. ఇంక ఇలాగా ఎంత చక్కగా చేసుకోవచ్చండి, ఎక్కువ ఆర్భాటం లేకుండా. ఇంకా అమ్మవారిని కొలుచుకోవాలని మనసు ఉంటే అంత అద్భుతంగా జా ఆమె కరుణిస్తుంది అనేదానికి నా పూజలు నా నోములే ఉదాహరణ. ఇంకా చూడండి హారతిలో అమ్మవారి రూపము ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ విజయవాడ కనకదుర్గ వచ్చి ఇంట్లో కూర్చున్నట్టుగానే అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching.